హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను శ్రీలత. అందరు బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాము. ఏంటో చూపిస్తున్నా అనుకోకండి, దాని గురించి ముందు కొంచెం మీకు వివరణ ఇద్దామని. వివరణ అంటే నాకు తెలిసిన నాలుగు ముక్కలు మీకు చెప్దామనండి. ఇవాళ రేపు చాలామంది లేడీస్ కని ఎందుకంటున్నా అంటే 80% లేడీస్కి వస్తుంది, 20% జెంట్స్కి వస్తుందండి. పిగ్మెంటేషన్ అండి, అదేనండి మంగు మచ్చలు, పిగ్మెంటేషన్ అంటారు కదా, అది చాలా అంటే చాలా వస్తుందండి. అది ఏ ఏజ్ వాళ్ళకు వస్తుంది అంటే 35 to 45 especially ఈ ఏజ్ వాళ్ళకే వస్తుందండి. ఎందుకు అంటే ఆ ఏజ్లో మనకు లేడీస్కి, ఒకప్పుడు లేడీస్ అంటే ఇంట్లో ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళకి అంత స్ట్రెస్ అనేది ఉండకపోయేది. ఇప్పుడు లేడీసు ఇల్లుని చూసుకోవాలి, ప్లస్ జాబ్ చేయాలి. అక్కడ జాబ్ దగ్గర స్ట్రెస్ కంపల్సరీ ఉంటుంది, ఇంట్లోకి వస్తే ఇంట్లో స్ట్రెస్ ఉంటుంది, పిల్లలు, చదువులు, వాళ్ళ సెటిల్మెంటు, ఆ 10 ఇయర్స్ అంతా అదొక ఎట్లా జరుగుతుందంటే ఒక యుద్ధంలాగా జరుగుతుందండి ఏ పేరెంట్స్కైనా కూడా. అందులో కొంచెం తల్లి అనే లేడీస్ అనే వాళ్ళు కొంచెం ఏ విషయం గురించి అయినా సరే అండి, ఇది ఒక్కటి కాదు దేని గురించి అయినా ఎక్కువగా ఆలోచిస్తారు. అంటే జెంట్స్ ఆలోచించరు అనను, వాళ్ళు ఒక 5% అయితే 95% లేడీస్ ఆలోచిస్తారు. ఏ ఇంట్లో అయినా మదర్ ఎక్కువ ఆలోచిస్తుంది, ఫాదర్ ఒక 5 to 10% ఆలోచిస్తాడు. దాన్ని అంటే ఆలోచించి దాన్ని ఎలా ప్లాన్ చేయాలో వాళ్ళు ఫిక్స్ అయి ఉంటారు కాబట్టి వాళ్ళకు బాధ ఉండదు. అదే మదర్కి అట్లా కాదండి. మదర్కు ఏమంటారు, ఒక డేలో అవర్ అవర్ వాళ్ళకు ఒక ఇదే ఒక టార్గెట్ లాగానే ఉంటుందండి. అట్లా ఆ క్రమంలో మనకు ఈ స్ట్రెస్ తోటి ఈ పిగ్మెంటేషన్ అనేది అసలు ఎందుకు వస్తుంది అంటే మెయిన్ ఎక్కువ స్ట్రెస్తో వస్తుందండి. లేదా కొంచెం బ్లడ్లో ఏదన్నా మార్పు లాంటిది వస్తే వస్తుందండి, బ్లడ్ చేంజ్ వల్ల కూడా వస్తుంది. ఎక్కువ శాతము నాకు తెలిసి అయితే ఇప్పట్లో స్ట్రెస్తోనే వస్తుందని నేను చెప్తానండి. నాకు కూడా 35 to 45లో నేను స్కిన్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి నేను కూడా మెడిసిన్ వాడా, కానీ నాకు అందువల్ల నాకు తగ్గలేదు. తర్వాత నేను <clears throat> వంటింట్లో రెమెడీస్తో నేను కొన్ని నేర్చుకొని నేను చేసుకోవడం వల్ల నాకు దాదాపు 85-90% నాకు తగ్గిపోయింది. ఇప్పుడు దాదాపు లేనట్టే నాకు లెక్క. అయితే ఆ ఏజ్ అనేది ప్రతి మదర్కి ఒక టార్గెట్ ఏజ్ అని చెప్పొచ్చండి. ఆ 10 ఇయర్స్ పిల్లలు, చిన్న పిల్లలప్పుడు అంత హ్యాపీగా ఆడుతూ పాడుతూ నడుస్తుందండి. ఒక స్టేజ్ వచ్చినాకనే కదా. అయితే ఈ పిగ్మెంటేషన్ అనేది మనకు బీపీ వల్ల, షుగర్ వల్ల, థైరాయిడ్ వల్ల రాదండి. మెయిన్ ఏంటంటే స్ట్రెస్ తోటి.
సెకండ్, ఎక్కువ మనం ఎండలో తిరిగే, ఒకవేళ బండి మీద అట్లా తిరిగే జాబ్ ఉన్న లేడీస్కి అయితే, లేడీస్ అయినా జెంట్స్ అయినా బండి మీద అంటే సన్ ఎక్స్పోజ్ అయ్యే ప్లేస్లో మనం ఎక్కువ తిరిగితే వాళ్ళకు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. లేదా బ్లడ్లో ఏదన్నా చేంజ్ ఉంటే వాళ్ళకు వచ్చేది. అయితే ఇట్లా అనేక రకాల కారణాలు నేను నాకు తెలిసిన ఒక 2-3 మీకు చెప్తున్నాను. ఈ అనేక రకాల కారణాల కొరకు మనము డాక్టర్ల దగ్గరికి వెళ్ళి వేలకు వేలు పెట్టి క్రీములు కొని, ఆయింట్మెంట్లు మన ట్యాబ్లెట్లు కొని అవి వాడి దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్, స్కిన్ కూడా అంత చాలా మొరటుగా అయిపోతుంది. ఇవన్నీ కొని తెచ్చుకునే విషయాలే అంటారు కదండి. అయితే నేను కొద్ది సంవత్సరాలుగా ఇంట్లో నాకు నేనుగా నేను ప్రిపేర్ చేసుకున్న సబ్బులు కానీ బాత్ పౌడర్లు కానీ నేను ఇవే వాడుతుంటున్నానండి. ఇప్పటికీ ప్రజెంట్ నేను వాడుతూనే ఉన్నాను. వాటి వల్లనే నాకు తగ్గుముఖం పట్టింది. తగ్గుముఖం కాదు, ఒక 5% ఉంది అక్కడక్కడ కొంచెం, చాలా వరకు 95% నాకు తగ్గిపోయింది. అయితే మనం ఎవరైనా సరే అండి, ఒక నేనని కాదు, ఎవరైనా సరే వేలకు వేలు సంపాదిస్తున్నారు, వేలు పెట్టి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ క్రీమ్లే కానీ ఆ లోషన్లే కానీ కొనుక్కోగలుగుతారు. కానీ అది దానివల్ల మన స్కిన్ మన బాడీ డ్యామేజ్ అవుతుందండి. మనం ఏదైనా పర్మనెంట్ సొల్యూషను కొంచెం టైం తీసుకుంటుంది, ఒక 4-5 నెలల టైం తీసుకుంటే పర్మనెంట్ సొల్యూషన్ అనేది మన వంటింట్లోనే వెతుక్కోవచ్చండి. చేసుకునే ఓపిక ఉన్న వాళ్ళు చక్కగా వంటింట్లోనే చేసుకోవచ్చు. లేదా ఓపిక లేని వాళ్ళు మాలాంటి వాళ్ళని సలహా తీసుకున్నప్పుడు మేము కూడా చెప్తాం కదండి. అలా నాకు ఇప్పుడు ఒక అమ్మాయి అర్జెంటుగా నాకు ఒక 2 సోపులు కావాలి అంటేనే చేస్తున్నాను. అయితే నేను ఇదెందుకు ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే, చాలామంది అండి, నేను ఈ మధ్యలో చూస్తున్నా కదా, చాలామంది పిగ్మెంటేషన్ ఎక్కువైపోతుంది అంటారు. నాలాంటి వాళ్ళు ఎవరన్నా మాట చెప్తే అంత పట్టించుకోరు. కానీ నేను స్వయంగా అనుభవించి చెప్తున్నానమ్మా అన్న వాళ్ళు అంత పట్టించుకోవట్లే కదా. సరే, నాకు నమ్మకం ఉండి నా దగ్గర తీసుకున్న వాళ్ళు, రిజల్ట్ పొందిన వాళ్ళే నాకు రెగ్యులర్గా ఆర్డర్ పెడతారు. వాళ్ళకి మాత్రం నేను ఎనీ టైం నేను వాళ్ళకు ఎన్ని అవసరమో సోపులు కానీ ఏదైనా నేను రాత్రి అయినా సరే చేసి వాళ్ళకి ఇవ్వగలుగుతున్నానండి. నా వల్ల ఒక నలుగురు హ్యాపీగా ఉంటే నాకు అది హ్యాపీ కదండి. ఇక్కడ డబ్బుల విషయం అని కాదు, మన వల్ల ఒకళ్ళు హ్యాపీగా ఉన్నారు. లేడీస్కి ఏమైనా ఫేస్ బాగుంటే చాలు, హ్యాపీగా ఉంటే చాలు అనిపిస్తుంది కదండి. కొంచెం ఆడవాళ్ళంటేనే అందానికి ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కదా. అద్దం ముందుకు వెళ్ళగానే మన ఫేసు హ్యాపీగా కనిపిస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు కదా. అదండి విషయం.